హాయ్ హలో అండి, welcome back to the channel Lavish Foods and Vlogs. So మీలో ఎంతమందికి ఎండు చేపలు తినడం ఇష్టం, ఎంతమందికి ఎండు చేపలు చెయ్యడం వచ్చు? చాలామంది ఎండు చేపలు చేయడానికి ఇష్టపడరు. ఎవరైనా చేసి పెడితే తింటారేమో కానీ చెయ్యడానికి మాత్రం చాలా ఇబ్బంది పడతారనమాట. బట్ ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది, సూపర్ టేస్టీగా వస్తుంది అనమాట. సో ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయలు, మొటికాయలు, ఎండు చేపల పులుసు అనమాట. చాలా చాలా బాగుంటుంది. సంగట్లేకి, రైస్లోకి కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. సో దీన్ని దీనికి ఏం చేస్తారంటే ఒక ప్యాన్ తీసేసుకుని దానిలోకి మీరు ఏ రకమైన ఎండు చేపలైనా తీసుకోవచ్చు. వాటిని కొద్దిగా ఆయిల్ వేసి కొంచెం ఒక రెండు నిమిషాలు అట్లా ఫ్రై చేయండి. సో నేను తీసుకున్నది వచ్చి నెత్తాళ్ళు అనమాట. వీటిని మంచిగా ఫ్రై చేసి ఒక గిన్నెలోకి తీసేసుకుని వేడి వేడి నీళ్లు పోసి కడగాలన్నమాట వీటిని. సో చేతులు పెట్టేయొద్దండి వేడి నీళ్ళలోకి. ఒక రెండు మూడు సార్లు వేడి నీళ్ళు పోసి ఆ నీళ్ళను వంచేసిన తర్వాత కొంచెం సుమారు పాటు గోరెచ్చని నీళ్లు పోసుకొని వాటిని మంచిగా ఒక నాలుగైదు సార్లు వాష్ చేసి పక్కకు పెట్టుకోండి. సో దీని తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకుని అందులోకి ఎర్రగడ్డ, తెల్లగడ్డ, ఒక రెండు టొమాటోస్, కొన్ని శనగింజలు, కొంచెం కొబ్బరి, ఉప్పు, దాంతోపాటు కొంచెం చింతపండు. చింతపండు కొంచెం ఏం లేదు, బాగానే పడుతుంది అనమాట. ఎందుకంటే ఎండు చేపలు వాడుతున్నాం కదా, సో పులుపు ఉండాలి. వేసేసి మంచిగా గ్రైండ్ చేసేసుకొని వంకాయలను కూడా కట్ చేసి పక్కకు పెట్టేసుకోండి. దీంతో పాటు ఒక దేక్సా తీసేసుకుని ఆయిల్ పెట్టేసి, ఆయిల్ వేసేసి అందులోకి ఆవాలు, జీలకర్ర, దాంతోపాటు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు వేసేసి అవి వేగిన తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసేసి కలిపేసుకుని, ఇప్పుడు మనం ఆల్రెడీ పొడవుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కూడా కదా, ఆ వంకాయలు వేసేసి వాటికి కొద్దిగా సాల్ట్ వేసి, వంకాయల వరకు సరిపోయే సాల్ట్ వేసేసి మంచిగా మిక్స్ చేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ మసాలాలోకి ఉప్పు వేసున్నాం, రాళ్ళు ఉప్పు వేసున్నాం కాబట్టి ఎక్కువ ఉప్పు అవసరం లేదు. మళ్ళీ ఉప్పు రోస్ అయిపోతే దాన్ని అడ్జస్ట్ చేయడం కష్టం అవుతుంది మీకు. సో అందుకనేసి ఆ వంకాయలు ఒక వేగి వేసి వేపుకున్న తర్వాత ఒక్క నిమిషం మూత పెట్టిన తర్వాత అందులోకి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, దాన్ని వేసేసి దాంతోపాటు ఉప్పు, ఉప్పు లేదు, కారం, ధనియాల పొడి, దాంతోపాటు కొద్దిగా సాంబార్ పొడి వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకొని మిక్సీ కడిగిన నీళ్ళు కూడా పోసేసి మీకెంత పల్చగా కావాలి కూర దాన్ని బట్టి నీళ్ళు యాడ్ చేసేసుకుని మూత పెట్టేసేయండి. మూత ఉప్పులు కారాలు అడ్జస్ట్ చేసుకొని చూసుకోండి, ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా చూసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఇట్లా కుత్త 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 ఉడుకుతా అన్నప్పుడు మనం ఆల్రెడీ ముందే బాయిల్ చేసి పెట్టుకున్న మొటిక్కాయలు ఇందులోకి వేసేసేయండి. ఈ ఎండు చేపల కూరకి ఎప్పుడు కూడా మొటిక్కాయలు సపరేట్గా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే పులుపు తగిలితే ఈ మొటిక్కాయలు ఉడకవు కాబట్టి మొటిక్కాయలను ఎప్పుడు కూడా సపరేట్గా ఉప్పేసి బాయిల్ చేసుకోండి. వాటితో పాటు ఎండు చేపలు కూడా వేసేసి మూత పెట్టేసి బాగా బాయిల్ అవ్వనివ్వండి. ఇట్లా కుత కుత ఉడకాలన్నమాట. ఉడికి ఇట్లా ఆయిల్ పైకి తేలిందా మీ కూర ఉడికిపోయినట్టే. అట్లా కాదు అని అనుకున్నా కూడా వంకాయ ఉడికింది అని అంటే కూర ఉడికిపోయినట్టే అనమాట. సంగట్లెక్కి వేసుకొని తినండి, ఇది సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. ఇది రెండు మూడు రోజులు కూడా మీరు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, చెడిపోదు. నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.